Samsung అంటే జస్ట్ ఫోన్లు అండ్ ఫ్రిడ్జ్లు కాదు, అసలు కథ వేరే ఉంది. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. ఈరోజు మనం ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. నిజంగా మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే పక్కా షాక్ అవుతారు. చాలా ఇళ్లల్లో Samsung fridge, ఏసీలు, టీవీలు చూస్తూనే ఉంటాం. అందుకే చాలామందికి Samsung అంటే ఒక మొబైల్ కంపెనీ లేదా ఇంట్లో వాడే వస్తువులు తయారు చేసే కంపెనీ అనే ఒక కామన్ ఒపీనియన్ ఉంది, అంతే కదా. కానీ Samsung అనేది కేవలం ఒక మొబైల్ కంపెనీ, ఒక ఎలక్ట్రానిక్స్ బ్రాండ్ మాత్రమే కాదు, అది ఒక మెగా కార్పొరేట్ సామ్రాజ్యం. దాని వ్యాపారాలు వింటే మీరు పక్కా షాక్ అవుతారు, గూస్ బాంబ్స్ వస్తాయి. అసలు ప్రపంచంలోనే టాప్ టెక్ కంపెనీల్లో Samsung కూడా ఒకటని మీకు తెలుసా? వాళ్ళ బిజినెస్ సీక్రెట్స్, వాళ్ళ మాస్టర్ ప్లాన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Samsung గురించి మీ ఆలోచనలన్నీ మారిపోతాయి. Samsung అనగానే మన మైండ్లో వెంటనే గుర్తొచ్చేవి ఏంటి? గెలాక్సీ సిరీస్ స్మార్ట్ ఫోన్లు, QLED, OLED టీవీలు, లేటెస్ట్ గ్యాడ్జెట్లు, వాషింగ్ మిషన్లు, డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్లు, ఇన్వర్టర్లు, ఏసీలు. అవును, ఈ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ మార్కెట్లో Samsung నిజంగానే కింగ్. వీటన్నిటిలోనూ వాళ్ళు కొత్త టెక్నాలజీలు తీసుకొస్తూ మన లైఫ్ని చాలా ఈజీ చేస్తున్నారు. వాళ్ళ టీవీలో వచ్చే ప్యూర్ కలర్స్కి, వాళ్ళ ఫ్రిడ్జ్ల స్మార్ట్ ఫ్యూచర్స్కి, వాళ్ళ ఫోన్ కెమెరా క్వాలిటీకి మనం ఫిదా అయిపోతాం కదా. కానీ ఇది సముద్రంలో ఒక చిన్న చుక్క మాత్రమే అనుకోవాలి. అసలు పిక్చర్ ఇంకా ఉంది బాసు. మీరు Samsung అంటే అంతే అనుకుంటున్నారా? నిజానికి Samsung అనేది మనం బయట చూసేదానికంటే చాలా అంటే చాలా పెద్దది. వాళ్ళు కేవలం రెడీమేడ్ మొబైల్స్, ఫ్రిడ్జ్లు, ఏసీలు మాత్రమే తయారు చేయరు. వాళ్ళది ఒక మెగా మార్కెట్, ఒక భారీ బిజినెస్ నెట్వర్క్. అది ఎంత పెద్దదో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు మజా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మీరు ప్రస్తుతం ఏ ఫోన్లో వీడియో చూస్తున్నారు? అది యాపిల్ ఐఫోనా లేదా గూగుల్ పిక్సెల్ ఫోనా? ఒక్కసారి ఆ ఫోన్ డిస్ప్లే ఎంత క్లిస్టర్ క్లియర్గా, ఎంత బ్రైట్గా, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఆ super clear, super bright OLED display ఎక్కడి నుండి వస్తుందో తెలుసా? దాదాపు 90% వరకు Samsung display నుండే. Samsung display అనేది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత అడ్వాన్స్డ్ డిస్ప్లే కంపెనీ. వాళ్ళు తమ సొంత Samsung ఫోన్లకే కాదు, యాపిల్ ఐఫోన్లు, గూగుల్ పిక్సెల్ ఫోన్లు, Xiaomi, OnePlus, Vivo, Oppo లాంటి ఎన్నో గ్లోబల్ బ్రాండ్లకు హై ఎండ్ డిస్ప్లేను సప్లై చేస్తారు. వరల్డ్ వైడ్గా ఎక్స్పోర్ట్స్ చేస్తారు. మీరు వాడే వన్ ప్లస్ ఫోన్లో లేదా కొత్త ఐఫోన్లో ఉండే డిస్ప్లే వెనుక Samsung hand ఖచ్చితంగా ఉందంటే నమ్ముతారా? ఇది కదా అసలు సస్పెన్స్. ఇది Samsung యొక్క టెక్నాలజికల్ ఆధిపత్యాన్ని చూపిస్తుంది. సో నెక్స్ట్ టైం మీరు వేరే బ్రాండ్ టాప్ ఎండ్ ఫోన్ చూసినప్పుడు గుర్తుపెట్టుకోండి, అందులో ఒక పెద్ద పార్ట్ అంటే అత్యంత కీలకమైన డిస్ప్లే Samsungదే అయి ఉండొచ్చు.
డిస్ప్లేలు మాత్రం కాదు, అడ్వాన్స్డ్ టెక్నాలజీకి మైన్ లాంటి సెమీ కండక్టర్లు, మన ఫోన్లలో, కంప్యూటర్లో, సర్వర్లలో ఉండే మెమరీ చిప్స్, ర్యామ్, ఎస్ఎస్డీలు, వాటిలో కూడా Samsung ఒక తిరుగులేని లీడర్. Samsung ఎలక్ట్రానిక్స్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద మెమరీ చిప్ తయారీదారుల్లో ఒకటి. మనం వాడే ప్రతి స్మార్ట్ ఫోన్లో, కంప్యూటర్లో, ల్యాప్టాపుల్లో, పెద్ద పెద్ద డేటా సెంటర్లో, క్లౌడ్ సర్వర్లలో ఉండే డిరామ్ అంటే dynamic random access memory, NAND flash అంటే నాన్ వాలటైల్ మెమరీ వంటి కీలకమైన మెమరీ చిప్పులు, ఇతర స్టోరేజ్ సొల్యూషన్లో Samsung పాత్ర చాలా కీలకం. వీళ్ళ చిప్పులు లేకపోతే చాలా టెక్ ప్రపంచం ఆగిపోతుందని చెప్పడంలో అస్సలు ఆశ్చర్యం లేదు. అంత పెద్ద ప్లేయర్స్ వాళ్ళు. మీరు గేమింగ్ ల్యాప్టాప్ వాడుతున్నారో అందులో Samsung SSD ఉండొచ్చు. మీ ఆఫీస్ సర్వర్లలో, పెద్ద పెద్ద కంపెనీల క్లౌడ్ సిస్టంలో ఆధారపడేది Samsung memory చిప్పులపైనే. ఇంకా వీళ్ళు కేవలం చిప్పులు తయారు చేయడమే కాదు, ఇతర కంపెనీల డిజైన్ చేసిన చిప్పులను తయారు చేసి సెమీ కండక్టర్ ఫ్రాండ్ బిజినెస్లో కూడా Samsung చాలా పెద్దది. క్వాల్కమ్, నివిడియా లాంటి కంపెనీల అత్యాధునిక చిప్లను కూడా వీళ్ళు తయారు చేస్తుంటారు. అంటే Samsung అనేది మనకు కనిపించకుండా మన టెక్ ప్రపంచానికి బ్యాక్ ఎండ్లో ఒక పెద్ద పిల్లర్లా పనిచేస్తుంది. వాళ్ళ డిస్ప్లేలు, చిప్పులు లేకుండా చాలా టెక్ ప్రోడక్ట్స్ ఊహించలేము. అందుకే వీళ్ళ టెక్ వరల్డ్కి బ్యాక్ బోన్. Samsung అంటే కేవలం టెక్ కంపెనీ మాత్రమే అనుకుంటే పొరపాటు. వాళ్ళ బిజినెస్ విస్తీర్ణం వింటే మీరు అవాక్ అవుతారు. మీకు Samsung హెవీ ఇండస్ట్రీస్ గురించి తెలుసా? వాళ్ళు ప్రపంచంలోనే పెద్ద పెద్ద ఓడలను, షిప్లను, ఆయిల్ రిగ్గులను తయారు చేస్తారు. గ్లోబల్ షిప్పింగ్ బిల్డింగ్ ఇండస్ట్రీలో వాళ్ళు ఒక కీలక ప్లేయర్. ఒక పెద్ద షిప్ తయారీకి ఎంత టెక్నాలజీ, ఎంత నైపుణ్యం కావాలో ఊహించండి. ఇంకా వీళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్స్, బ్రిడ్జ్లు, పవర్ ప్లాంట్లు కూడా కడతారు. లైక్ దుబాయ్లోని ప్రపంచంలో అతి ఎత్తైన బిల్డింగ్ బుర్జ్ ఖలీఫా కన్స్ట్రక్షన్లో కూడా Samsung hand ఉంది. అంటే వాళ్ళు అంత పెద్ద స్థాయిలో పనిచేస్తున్నారో ఊహించండి. మీరు హైదరాబాద్లో ఎక్కడైనా పెద్ద బ్రిడ్జ్లు, పెద్ద బిల్డింగ్స్ చూసినప్పుడు వాటి వెనుక కూడా Samsung లాంటి ఒక పెద్ద కంపెనీ హస్తం ఉందేమో అని ఆలోచించండి. మీకు తెలియకుండానే Samsung కట్టిన బ్రిడ్జ్ల మీద నుంచో, Samsung కట్టిన బిల్డింగ్ల పక్కనో వెళ్ళే ఉంటారు. అది వాళ్ళ రేంజ్. గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వాళ్ళు పార్ట్నర్స్. Samsung SDI అనేది కేవలం బ్యాటరీలను తయారు చేయడమే కాదు, ఎనర్జీ సొల్యూషన్స్లో కూడా ముందుంది. మన ఎలక్ట్రిక్ కార్లో వాడే బ్యాటరీలకు వీళ్ళు కీలక సప్లయర్లు. ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ బ్యాటరీ వెనుక కూడా Samsung technology ఉండొచ్చు తెలుసా? ఇంకా వాళ్లకు chemicals, petrochemicals, advanced materials business కూడా ఉంది. ప్లాస్టిక్, సింథటిక్ ఫైబర్స్, ఇతర పారిశ్రామిక ఉత్పత్తులకు కావాల్సిన ముడి సరుకులను కూడా వీళ్ళు ఉత్పత్తి చేస్తున్నారు. ఇది చాలా ఫౌండేషనల్ ఇండస్ట్రీ, అన్నిటికీ మూలం. టెక్లోనే కాదు, ఫినాన్స్ రంగంలో కూడా Samsung ఉంది. Samsung life insurance, Samsung fire and marine insurance లాంటి బీమా సంస్థలు, క్రెడిట్ కార్డులు, ఇన్వెస్ట్మెంట్ సర్వీసులు కూడా ఇస్తారు.
ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా, మనకు తెలియని Samsung ఇంకెన్ని బిజినెస్ల్లో ఉందో కదా. వీళ్ళు బ్యాంకింగ్ అండ్ ఫినాన్షియల్ సెక్టర్ చాలా పెద్దది. మెడికల్ ఎక్విప్మెంట్స్, హాస్పిటల్ సొల్యూషన్లో కూడా Samsung పెట్టుబడులు పెట్టింది. MRI స్కానర్లు, అల్ట్రాసౌండ్ మెషిన్లు, ఇతర అధునాతన వైద్య పరికరాలను వీళ్ళు తయారు చేస్తారు. ప్రజారోగ్యంలో కూడా వాళ్ళ పాత్ర ఉంది. పెద్ద పెద్ద హాస్పిటల్స్లో Samsung medical equipments వాడుతారు. ప్రాణం కాపాడే మిషన్స్ కూడా Samsung నుండే వస్తాయి. ఇది నిజంగా అన్బిలీవబుల్ కదా. Samsung గ్రూప్కి కొన్ని పెద్ద పెద్ద హోటల్స్, రిసార్ట్లు, ఇంకా థీమ్ పార్క్లో కూడా పార్ట్నర్షిప్ ఉంది. అంటే మీరు హాలిడేకి వెళ్ళినప్పుడు కూడా మీరు Samsung గ్రూప్కి చెందిన ఏదైనా ప్లేస్లో ఉండొచ్చు. అది వాళ్ళ బ్రాండ్ పవర్. Samsung ఇంత ఎస్టాబ్లిష్మెంట్గా ఉండటానికి వాళ్ళు కొంచెం కూడా రెస్ట్ లేకుండా కంటిన్యూస్గా కొత్త ఆవిష్కరణలు చేయడమే కారణం. వాళ్ళ R&D కోసం ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా వారికి అడ్వాన్స్డ్ R&D సెంటర్లు ఉన్నాయి. ఈ నిరంతర పరిశోధన వల్లే వాళ్ళు కొత్త టెక్నాలజీలను కనిపెట్టి మార్కెట్లో లీడర్గా కొనసాగుతున్నారు. వాళ్ళ ఇన్నోవేషన్ ఫ్యూచర్ విజన్కి ఇదే నిదర్శనం. Samsung ఎంత బలంగా ఉందంటే ఈ పాయింట్స్ అన్నీ చూసిన తర్వాత మనకు ఒక విషయం చాలా అంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. Samsung అనేది మనం అనుకున్నట్టు ఒక చిన్న కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ కంపెనీ కానే కాదు. ఇది ఒక టెక్ దిగ్గజం, ఒక పెద్ద పారిశ్రామిక శక్తి కేంద్రం, అనేక రంగాల్లో విస్తరించి ఉన్న ఒక సామ్రాజ్యం. నిజంగా ఇప్పటికిప్పుడు Samsung mobile బిజినెస్ని ఆపేసినా ఆ కంపెనీ లాభాల్లోనే ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇది Samsung యొక్క స్ట్రాటజిక్ డైవర్సిఫికేషన్ వల్లే సాధ్యం. వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్ ఇండస్ట్రీలో డిఫరెంట్ మార్కెట్లలో పనిచేస్తున్నారు కాబట్టే ఒక మార్కెట్ సెగ్మెంట్లోనే ప్రాబ్లం వచ్చినా, అంటే మొబైల్ మార్కెట్లో పోటీ పెరిగినా లేదా లాభాలు తగ్గినా, మిగిలిన సెగ్మెంట్స్ డిస్ప్లేలు, సెమీకండక్టర్ చిప్పులు, భారీ పరిశ్రమలు, ఫైనాన్స్, మెడికల్ ఎక్విప్మెంట్స్ వాళ్ళను నిలబెడతాయి. ఇది వాళ్ళ financial consistency. Long term success కోసమే Samsung ఎంత బలంగా, ఎంత విస్తరించి ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ కొన్ని చిన్న దేశాల జీడిపి కంటే ఎక్కువ ఉంటుందంటే నమ్మండి. వాళ్ళు ఒక కంపెనీ టర్నోవర్ మన దేశంలోని కొన్ని రాష్ట్రాల బడ్జెట్ల కన్నా ఎక్కువ ఉంటుంది. ఇది వాళ్ళ రేంజ్. సో ఇది Samsung power, stamina and global మార్కెట్లో దాని నిజమైన రేంజ్ని చూపిస్తుంది. మనం రోజు వాడే ఎన్నో వస్తువుల వెనుక కనిపించని Samsung హస్తం ఉంటుంది. నిజంగా అద్భుతం కదా. ఇది కదా బిజినెస్ అంటే. ఇక రియల్ గ్లోబల్ పవర్ హౌస్ చూసారు కదా. Samsung అంటే ఒక చిన్న కంపెనీ కాదు, ఒక టెక్ దిగ్గజం, ఒక పెద్ద ఇండస్ట్రియల్ పవర్ హౌస్. ఈ వీడియోలో Samsung గురించి మీకు కొన్ని కొత్త ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయని అనుకుంటున్నాను. సో ఇదన్నమాట Samsung company గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and comment, subscribe చేయడం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్, నేను మీ గౌతమ్.